రాహుల్ గాంధీ దగ్గర తాను విధేయుడినని నిరూపించుకోవడానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయం వద్ద రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేశారని బీఆర్ఎస్వీ నాయకులు మెరుగు మహేష్ అన్నారు. రాష్ట్ర సచివాలయం వద్ద రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు పట్ల siddipet లో బీఆర్ఎస్ నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. siddipet జిల్లా కేంద్రంలోని రంగతాంపల్లి అమరవీరుల స్తూపం వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడాన్ని పూర్తిగా ఖండిస్తున్నామన్నారు. సచివాలయం వద్ద రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజీవ్ గాంధీకి తెలంగాణకు అసలు సంబంధం ఏంటో ప్రజలకు చెప్పాలన్నారు.
తెలంగాణ రాష్ట్ర పరిపాలనా కేంద్రమైనటువంటి సచివాలయంలో రా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజీవ్ గాంధీకి తెలంగాణకు అసలు ఏం సంబంధం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజీవ్ గాంధీ తెలంగాణకు అయ్యోడు కాదు, అవ్వోడు కాదు, తెలంగాణకు కనీసం తోటి పాలోడు కూడా కాదు. మరి అట్లాంటి తెలంగాణకు సంబంధం లేనటువంటి వ్యక్తి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇలా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం అనంటే నిజంగా కూడా యావత్ తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ఆత్మగౌరవ పోరాటాన్ని మరి అవమానించినట్టుగానే ఇలా భావిస్తూ ఉన్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీలనే నిజంగా కూడా తెలంగాణ కోసం పెట్టాలనుకుంటే అక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయొచ్చు. అంతేకాదు, తెలంగాణ కోసం గతంలో పనిచేసినటువంటి అనేక మంది యోధాన యోధులున్నటువంటి భాగ్యారెడ్డి వర్మ కావచ్చు, మరి అదేవిధంగా చాకలి ఐలమ్మ కావచ్చు, సురవరం ప్రతాపరెడ్డి కావచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ కావచ్చు, లేకపోతే
ఆత్మగౌరవమైన ఆత్మగౌరవమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని తెలంగాణ తల్లి విగ్రహాన్ని అవమానించే విధంగా, తెలంగాణ అమరవీరుల ఆత్మగౌరవాన్ని అమ అంచే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ సెక్రటరియట్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసినారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏందో మీరు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. అయితే మీరు కాంగ్రెస్ పార్టీకి విధేయుడని నిరూపించుకోవడానికి, మీరు సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి విధేయుడని నిరూపించుకోవడానికి రాహుల్ గాంధీ గారి తండ్రి విగ్రహాన్ని తెచ్చి తెలంగాణ ప్రజలకు అంటగడతా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు కానీ, తెలంగాణ అమరవీరులకు కానీ, తెలంగాణ ఉద్యమానికి కానీ రాజీవ్ గాంధీకి ఎలాంటి సంబంధం లేదు. తెలంగాణ కోసం బలిదా పన్నెండు వందల మంది విద్యార్థులను బలి తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మీరు ఏ విధంగా పెడతా ఉన్నారని చెప్పి ఈరోజు siddipet వేదికగా మేము అడుగుతా ఉన్నాము. విద్యార్థి విభాగం పక్షాన, తెలంగాణ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం పక్షాన ఈ కార్యక్రమాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.